హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజు అయితే మీకు చాలా సింపుల్ ప్రాసెస్లో పాలకోవ అయితే ఎలా చేయాలో చూపించేస్తానండి. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే పాలకోవ అయితే అస్సలే కాదు. మనం రెగ్యులర్గా చేసుకునే పాలకోవ అయితే చాలా టైం పట్టేస్తుంది కదా తిప్పుకోవడానికి. బట్ ఇదైతే అంత టైం అయితే పట్టదండి, తక్కువ టైంలోనే అయిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. ఒక గ్లాస్ అయితే పాలు తీసుకున్నానండి, చిక్కటి పాలు. అదే గ్లాస్తో హాఫ్ అనేది బొంబాయి రవ్వ అండి. నెక్స్ట్ పావు వంతు నెయ్యి ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ పంచదార ఒకటిన్నర తీసుకోవాలి. మనం పాలు దేంతో తీసుకున్నామో దాంతోనే కొలతలు చెప్తున్నాను. ఈ విధంగా చూపించినట్లుగా అయితే తీసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్సింగ్ మిక్సింగ్ అనమాట. చేసేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుని తిప్పుకోవాలండి. ఎప్పుడైనా సరే ఈ రెసిపీకి మనం మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి. నాకు ఇది ఈ కుక్కర్ అనేది చాలా మందంగా ఉంటుంది, అందుకని నేను ఇది తీసుకున్నాను. ఈ విధంగా ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుని పొంగొచ్చే వరకు తిప్పుకుని, ఆ పొంగొచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్గా అయితే మనం పెట్టేసుకుని తిప్పుకోవాలండి. తిప్పుతూనే ఉండాలి. చెప్తున్నాను కదా, నేనైతే మా హస్బెండ్తో కూడా తిప్పించాను. మీరు కూడా అలానే చేయండి. ఇంట్లో మగవాళ్ళు ఉన్నప్పుడు చేసుకోండి, హెల్ప్ చేస్తారు. మనం ఒక్కళ్ళం అయితే తిప్పలేము. ఒక అరగంట అయితే పడుతుందండి. Thirty minutes to forty five minutes అయితే. ఇవండి మౌల్డ్స్ అండి. నెయ్యి అయితే రాసేసుకున్నాను. మోదకాలు మౌల్డ్, అలానే కజ్జికాయల షేప్ మౌల్డ్. ఈ విధంగా అయితే చూడండి, కొంచెం గిన్నెనైతే వదిలేస్తాను చూడండి. మనం తిప్పుతూ ఉంటుంటే మీడియం టు లో ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం అయితే ఈ రెసిపీని చేసుకోవాలి. అయితే కొంచెం అయితే ప్లేట్లో అయితే వేసి చూసుకుందామండి. మధ్య మధ్యలో ప్లేట్లో వేసుకుని చూసుకుంటే చాలా బెటర్ అనమాట. ఉండగా అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దించేయడమే. చూడండి, ఇలా వదిలేసింది కదా గిన్నెని, ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి దించేసాను. ఇంక ఇలా అయితే మనం నెయ్యి రాసుకున్నాం కదా ప్లేట్కి, దాంట్లో అయితే వేసేసుకుని ఇలా ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలండి. త్వరగా ఆరట్లేదు అనుకుంటే ఫ్యాన్ వేసేసుకుని ఆరబెట్టేసుకోండి, ఏం కాదు. కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అండి ఈ విధంగా అయితే మనం తిప్పాలి. తిప్పుతూ ఉంటుంటే మనకి కొంచెం థిక్గా అవుతుంది. అప్పుడైతే ఇంకా మనం ఏ షేప్ కావాలితే ఆ షేప్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆరిపోయింది పిండి, చక్కగా గోరువెచ్చగా ఉంది. చూడండి, ఇంకా నేను ఫస్ట్ అయితే కజ్జికాయల షేప్ అయితే మౌల్డ్ తీసుకుని దాంట్లో చేసేసుకుంటున్నాను. అలానే నెక్స్ట్ అయితే మోదకం దాంట్లో కూడా చేసేసుకుంటున్నాను. వినాయక చవితికి అయితే వినాయకుడికి ప్రసాదాలుగా కూడా మనం పెట్టుకోవచ్చండి పాలకోవని. వినాయకుడికి మోదకాలు ఇష్టం కదా, సో ఈ విధంగా అయితే మోదకాలుగా షేప్ చేసేసి మనం పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి అండ్ చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. మెత్తగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా కొన్ని స్వీట్స్. సో అలా అనమాట. మీరు కూడా అయితే ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.